నూజివీడు పట్టణ పరిధిలోని ఎంపీడీఓ కార్యాలయ సమావేశం మందిరంలో బిల్డింగ్ కాంట్రాక్టర్స్, వివిధ పార్టీలకు చెందిన నాయకులకు నూతన GST విధానంపై మంగళవారం అవగాహన సదస్సు నిర్వహించారు. Sub Collector Bollipalli Vinuthna మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో నూతనంగా ప్రవేశపెట్టిన GST సవరణల వల్ల సామాన్యులకు తగ్గే ధరలకు అవగాహన కల్పించాలన్నారు. ఇందుకోసం అన్ని శాఖలు
జిఎస్టీని లాంచ్ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ఆ GST వల్ల ఏంటి బెనిఫిట్స్, ఒక ఫోర్ ట్యాక్స్ స్లాబ్స్ని తీసుకొని రావడం, తర్వాత central and state funds, divisible pool, చాలా కాన్సెప్ట్స్ అక్కడ జరిగాయి. బట్ now ఇప్పుడు క్లోజ్ టు వన్ డెకేడ్, ఒక టెన్ ఇయర్స్ కంటే టూ ఇయర్స్ తక్కువ, టెన్ ఇయర్స్ అవుతున్నప్పుడు ఈ ట్యాక్స్ని అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం వస్తుంది. ఏద ఏదన్నా కంట్రీ ముందుకి ప్రోగ్రెస్ అవుతున్నప్పుడు ట్యాక్స్ రిఫార్మ్స్ అనేవి జరగాలి. So close to one decade అప్పుడు మన under the honourable Chief Minister sir, Prime Minister sir, everybody ఈ G S T two point O reforms తీసుకొచ్చారు. సో దాన్ని మన honourable Chief Minister sir under his guidance మనం ఒక వన్ మంత్ లాంగ్ క్యాంపెయిన్ లాగా ప్లాన్ చేశారు స్టేట్లో. So starting from September twenty seven నుంచి అక్టోబర్ నైన్టీన్త్ దీపావళి వరకు ఇప్పుడు మన డిస్ట్రిక్ట్లో కూడా హేలాపురి ఉత్సవ్ అని GST ఫెస్టివల్ చాలా గ్రాండ్గా ఆర్గనైజ్ చేస్తున్నారు. సో దీని ఎజెండా ఏంటి అంటే common man of this country, మన స్టేట్లో ఇప్పుడు ఇవాళ subject is developers, constructors, contractors. So ఈ GST రిఫార్మ్స్ మీకు ఎలా బెనిఫిట్, మీ ఎవ్రీడే లైఫ్లో ఈ GST ట్యాక్స్ రిఫార్మ్ ఎక్కడో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదో ట్యాక్స్ రిఫార్మ్ నా లైఫ్ని ఎలా మారుస్తుంది అని మీకు తెలియాలి. సో అది అందరికీ తెలియాలి. మొన్న అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేసినప్పుడు మినిస్టర్ సార్ వచ్చారు, ఒక ట్రాక్టర్ రేట్ ఎలా తగ్గింది, then ఒక డ్రిప్ స్ప్రింక్లర్ ఇరిగేషన్ కాస్ట్ ఎలా తగ్గింది, అవన్నీ మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేసాం. Then horticulture department చేసాం, then school education department చేసాం. So one by one everybody, మొన్న పిహెచ్సి అండ్ మెడికల్ డిపార్ట్మెంట్లో ఏం మెడిసిన్స్ కాస్ట్ ఏం తగ్గాయి, ఎక్విప్మెంట్ కాస్ట్ ఏం తగ్గింది, సో అవన్నీ మనం డీటెయిల్గా ఇన్ఫార్మ్ చేసాం. సో టుడే మీరు డెవలపర్స్, కాంట్రాక్టర్స్, ఇప్పుడు హౌస్ కన్స్ట్రక్షన్లో ఎవ్రీబడి is dream, చాలా మందికి ఒక డ్రీమ్ ఉంటుంది ఇల్లు కట్టుకోవడం. చాలా costly, iron is costly, cement is costly, equipment is costly, చాలా మంది వెళ్ళరు ఇల్లుకి. బట్ ఇప్పుడు GST టూ పాయింట్ టూ వల్ల ప్రైసెస్ ఎంత తగ్గాయి, దీనివల్ల ఒక కామన్ మ్యాన్ కూడా ఇల్లు డ్రీమ్ చేయొచ్చు. సో అలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసి అండర్ the మన minister sir was also part of this campaign. ఇవాళ మనం నూజివీడ్లో కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో నూజివీడ్లో ఒక ప్రోగ్రామ్ చేయాలి అవేర్నెస్. సో అందుకోసం మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఇన్వైట్ చేసాం. మీకు necessary, so we're going to tell how మనం కామన్ మ్యాన్కి ఎలా మెసేజ్ కన్వే చేసాము. సో దాన్ని మీరందరూ పెట్ మైండ్లో పెట్టుకొని ఈ ఈ దిశగా ఎలా కామన్ మ్యాన్కి ఇది అందేలాగా చేస్తారని నేను.
మాట్లాడవలసిందిగా.